సంవత్సరం లోపల 12 నెలల లోపల కూడాను 12 రాసుల లోపల సూర్యుడు ప్రవేశిస్తుంటాడు. అందులో ఈ Makar రేఖ పైన ప్రవేశించినటువంటి ఒక సూర్యుడు 6 నెలలు ఉత్తరాయణ రూపంలో ధరించి ఉంటాడు.
12 month year.
ఉత్తర మార్గం అనగా ఉత్తమమైన స్థానము. ఉత్తర దిశ అనగా హిమాలయ పర్వతము. భగవంతుని ఈశ్వరుని యొక్క స్థానము హిమాలయము. హిమాలయము, హిమ ఆలయం అనగా హిమాచలము, అచలం లేనటువంటి హిమము.
Traveling northward.
దీనినే పవిత్రమైనటువంటి దినము అన్నారు. ఈనాటి ఉత్తరాయణంలో ప్రవేశించినటువంటి సూర్యుడు సమయం నందే నేను నా ప్రాణమును వదలాలని భీష్మాచార్యుడు ప్రతిజ్ఞ పట్టాడు. ఇంత పవిత్రమైనటువంటి దినము లోపల భగవంతునిలో ప్రవేశించిన భావముని మనం పెంచుకోవాలి. మన యొక్క హృదయమునంతా కూడా భగవద్భావంగా మనం మార్చుకోవాలి.
జరిగిపోయింది, జరుగుతున్నది, జరగబోయేది ప్రతిదీ ఆ భగవంతుడు నిర్ణయమే అనుకున్నప్పుడే మానవుడికు ఎన్నడూ దుఃఖం ఉండదు. అలాగ కాని పక్షంలో ఎప్పుడూ సుఖంగా ఉల్లాసంగా ఉండలేడు. ఉదయ్ కుమార్ మధ్య తరహా ఫ్యామిలీ వ్యక్తి. అతను పగలు రాత్రి కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టుకొని ఒక ఇల్లు నిర్మించుకుంటాడు. ఆ ఇల్లు నిర్మాణంలో అతనుకు కొన్ని ఏళ్లు పట్టేస్తాయి. చివరికి ఎన్నో ఏళ్లుగా జమ చేసిన రూపాయి రూపాయితో ఆ ఇల్లు కట్టుకుంటాడు. అతని ఆశయం అంతా ఒకటే, చిన్నప్పటి నుంచి నేను ఎలాగో కష్టపడ్డాను కానీ నా ఫ్యామిలీ పిల్లలు కష్టపడకుండా ఒక మంచి గృహంలో ఉండాలి అని చెప్పి ఎంతో శ్రమపడి ఆ డాబా ఇంటికి కావలసినన్ని సమకూర్చుకొని చివరకు ఆ ఇంటిని నిర్మించుకుంటాడు. ఇల్లు నిర్మాణం పూర్తి అయ్యాక పంతులు గారిని కలిసి గృహప్రవేశానికి ముహూర్తం చూపించుకొని గృహప్రవేశానికి అన్నీ సిద్ధం చేసుకుంటాడు. కానీ గృహప్రవేశానికి ముందు రోజు ఆ స్థలంలో చుట్టుపక్కల పెద్ద భూకంపం వచ్చి అతని ఇల్లు కూడా కూలిపోతుంది. ఊళ్ళో వాళ్ళందరూ చాలా దుఃఖిస్తారు. అయ్యో, ఎంతో కష్టపడి ఇల్లు కట్టించుకున్నాడు, అయినా అతనికి దక్కకుండా అయిపోయింది, దేవుడు అతనికి చాలా అన్యాయం చేశాడని చెప్పి అందరూ అనుకుంటారు. అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఎవరికి తోచింది వాళ్ళు అనుకుంటున్నారు. అదే సమయంలో అతను అక్కడకు చేరుకుంటాడు. వాళ్ళందరికీ తమ సంచిలో నుంచి మిఠాయి తీసి పంచబోతాడు. ఈ విధంగా అతను మిఠాయి పంచడం చూసి అందరూ ఆశ్చర్యపోతారు. అక్కడున్న ఒక పెద్దాయన ఏమంటారంటే, నీకు మతిపోయిందా ఏంటి? ఎన్నో ఏళ్ల శ్రమపడి పైసా పైసా కూడబెట్టుకుని ఆ ఇల్లు కట్టుకున్నావు, మరి ఈ విధంగా జరిగినందుకు దుఃఖంతో విచారించుకుంటా మిఠాయి పంచుతున్నావేంటి? అప్పుడు అతను ఏమంటాడంటే, పెద్దయినా మీరు అన్నమాట నిజమే, మీరు ఇక్కడ జరిగిన దాంట్లో ఒక కోణంలోనే ఆలోచిస్తున్నారు, రెండో కోణంలో ఆలోచిస్తే నన్ను ఈ ప్రశ్న మీరు వెయ్యరు. ఒకవైపు నాకు విచారం ఉన్నా రెండో వైపు హర్షిస్తున్నాను. మీకు ఆశ్చర్యంగా ఉండవచ్చు. అది ఏ విధంగా అంటే, పంతులు గారు చెప్పిన ముహూర్తం ప్రకారంగా నేను 2 రోజులు పోయాక గృహప్రవేశం చేసుకోవాలా. ఒకవేళ నేను గృహప్రవేశం చేసిన తర్వాత ఈ ఇల్లు ఇలా కూలిపోయి ఉంటే ఏమి జరిగేదో ఒక్కసారి ఆలోచించండి అంటాడు. నేను గృహప్రవేశం చేసుకున్న తర్వాత ఒకవేళ ఈ విధంగా జరుగుంటే నా పరివారం అంతా కూడా చనిపోయి ఉందురు. చనిపోయే వాళ్ళని మళ్ళీ తిరిగి తెచ్చుకోలేము కదా.
ఇక ఇల్లు అంటారా, బ్రతికుంటే ఎప్పుడైనా కష్టపడి మరలా కట్టించుకోవచ్చు. ఇతని మాటలకు ఆ పెద్దాయన ఎంతో ప్రభావితమై ఏమంటారంటే, శభాష్ ఉదయ్, ఎంతో గూఢమైన మాటను సరళంగా నాకు అర్థమయ్యేలా చెప్పావు. ఆ పైవాడు భగవంతుడు మనకు ఏది చేసినా మన మంచికే చేస్తాడని, ఖచ్చితంగా మన మంచికే చేస్తాడని అర్థమైంది. అందుకే మన ఆలోచనకి విపరీతంగా జరిగినప్పటికీ కూడా మన సహనాన్ని, ధైర్యాన్ని కోల్పోకుండా భగవంతుడికి ఎల్లప్పుడూ ధన్యవాదాలు చెప్పగలగాలి. ఎందుకనగా భగవంతుడు ఏది చేసినా మన మంచికే చేస్తాడు. ఎటువంటి సంఘటన చోటు చేసుకున్నా ధైర్యవంతులు ఎప్పుడూ కూడా అన్ని కోణాల్లోని ఆలోచించే నిర్ణయం తీసుకుంటారు. మరియు భగవంతుడి మీద ఉన్న అచంచలమైన విశ్వాసాన్ని కూడా మరింత దృఢపరచుకొని సకారాత్మక ఆలోచనలతో ముందుకు సాగుతారు. ఎప్పుడైతే మనము పాజిటివ్ థింకింగ్తో ముందుకు సాగుతామో అప్పుడే భగవంతుడు కూడా మనం కోల్పోయినవన్నీ కూడా తిరిగి మరలా మనకు అందించడానికి ముందుకొస్తాడు. అందుకే జరిగిన దానికి ఎప్పుడూ కూడా నిరాశ పడిపోకుండా తిరిగి కొత్త ఆశతో ముందుకు సాగితే ఒకప్పుడు ఏదైతే మనకు అందుబాటులో లేదని అనిపించిందో అది తిరిగి మనకు అందేలాగా భగవంతుడు మనకు అందిస్తాడు. ఈ కథ ఎంత చిన్నదో కానీ దీని సారాంశం ఎంత పెద్దదంటే, మన ఆలోచన ఎప్పుడూ కూడా నెగిటివ్గా ఉండకూడదు, ఎప్పుడూ పాజిటివ్గానే ఉండాలి. పాజిటివ్గా ఆలోచించేవారు ఎప్పుడూ ముందడుగే వేస్తారు, ఎప్పుడూ వెనకడుగు వెయ్యరు. ఈ కథలో ఉదయ్ ఎంత మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అయినను అతని ఆలోచనలో పాజిటివ్ థింకింగ్ ఉండడం వల్ల అతనుకు జరిగిన దానికి విచారించకుండా మరలా తిరిగి సంపాదించుకోగలను అనే దృఢ సంకల్పం అతనిలో ఉండడం వల్ల కష్టపడి సంపాదించిందంతా మట్టిలో కలిసిపోయినా దుఃఖించలేదు. ఆనందంగా వచ్చి అందరికీ మిఠాయి పంచగలిగాడు. పాజిటివ్ థింకింగ్లో ఉన్న శక్తి అదే. ఒక పాజిటివ్ థింకర్ ఎప్పుడూ కూడా జరిగిపోయిన దానికోసం ఆలోచించుకుంటూ కూర్చోకుండా జరగబోయేదేటో ఆలోచిస్తాడు. ఉత్సాహంగా ముందడుగు వేస్తూ గమ్యాన్ని చేరుకుంటాడు. అదేవిధంగా ఈ కథలో ఉదయ్కి జరిగినట్లే మనందరికీ కూడా ఎన్నో విషయాలలో మనం అనుకున్నట్టు జరగకపోవచ్చు. అంత మాత్రాన భగవంతుణ్ణి నమ్ముకున్నాను కదా, నాకే ఎందుకు ఇలా జరిగిందనే మాట మన నోటంట రాకూడదు. ఎందుకంటే ఈ కథలో లాగే ఏది జరిగినా మన మంచికే జరుగుతుంది. కానీ అలాగ జరిగింది కదా అని భగవంతుడి పైన విశ్వాసం మరింత దృఢమవ్వాలి తప్ప తగ్గకూడదు. అది ఏ నిజమైన భక్తి. అందుకే మ్యాన్ ప్రపోజెస్ గాడ్ డిస్పోజెస్ అని అన్నారు. ప్రపంచంలో ఉన్న సంపూర్ణ మానవ జాతి పైన ఎల్లప్పుడూ భగవాన్ బాబా వారి దివ్య అనుగ్రహ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. జై సాయిరామ్.